నమస్కారం, welcome to GK News 9.
చిన్నపిల్లలతో ఎన్నికల ప్రచారం చేయించిన ఆల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ పైన చైల్డ్ వెల్ఫేర్ కమిషన్కి ఫిర్యాదు చేసిన బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్. పట్టభద్రుల MLC ఎన్నికల పోటీల్లో ఉన్న ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత పైన ఆయన విద్యాసంస్థల్లో చదువుకునే చిన్నపిల్లలతో చట్టవిరుద్ధంగా తనకి సంబంధించిన ప్రైవేట్ కార్యక్రమంలో ఎన్నికల్లో ఓట్లు వేయాలని ప్రచారం చేస్తూ వాటికి సంబంధించిన పోస్టర్లని పిల్లలతో ప్రదర్శన చేయించడం పూర్తిగా బాలల హక్కులకి విరుద్ధమని చైల్డ్ వెల్ఫేర్ కమిషన్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కమిషన్ సభ్యులు కూడా దీనిపైన పూర్తిస్థాయి రిపోర్టు ఇవ్వాలని జిల్లా అధికారులని ఆదేశించారు. ఈ సందర్భంగా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ, ఈ నెల 1వ తారీఖు నాడు స్థానిక ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో జరిగిన కార్యక్రమంలో చిన్నపిల్లలతో డ్యాన్స్ చేయించడమే కాక వ్యక్తిగత ఎన్నికల ప్రచారం చేయించడం చట్టవిరుద్ధం. పిల్లల దగ్గర లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ చిన్నపిల్లల్ని తన స్వార్థం కోసం ఎన్నికల ప్రచారానికి వాడుకోవడం చట్టవిరుద్ధం కనుక ఆయనకి ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పే వరకు వదిలిపెట్టేది లేదని బీసీ కుల ఐక్యవేదిక రాష్ట్ర గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు.
ఈ నెల 1వ తారీఖు నాడు మరి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ తన రాజకీయ రంగ ప్రవేశానికి సంబంధించిన ఆత్మీయ సమ్మేళనంలో పిల్లల్ని వేదిక మీదకు తీసుకొచ్చి అన్యం పుణ్యం అభం శుభం తెలియని పిల్లలతోటి మరి ఎన్నికల ప్రచారాన్ని చేయించి ఓట్ ఫర్ VNR అనేటువంటి స్లోగన్ను ప్రదర్శింపజేసినటువంటి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ మీద ఈరోజు చైల్డ్ వెల్ఫేర్ కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఇదే ఇష్యూ మీద ఈ నెల 6వ తారీఖు నాడు మరి DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి దాని మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నట్టు కానీ దాని మీద ఏదన్నా చర్యలు తీసుకున్నట్టు మాకు ఏది ఇలాంటి సమాచారం ఇవ్వలేదు. మరి అందుకే ఈరోజు మేము గతంలో చెప్పినటువంటి విధంగానే హైదరాబాద్లోని చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ను కలిసి మరి అక్కడ జరిగినటువంటి పిల్లలకు ఇబ్బంది గురి చేసినటువంటి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ మీద చట్టపరంగా చర్యలు తీసుకోమని, చట్టపరంగా విచారణ జరిపి చర్యలు తీసుకోమని. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని రాజకీయాలకు వాడుకోవడం అనేదే చాలా పెద్ద తప్పు. మరి వాడుకోవడమే కాకుండా వాళ్ళతో స్టెప్పులు వేయించడమే కాకుండా డ్యాన్సులు వేయించడమే కాకుండా ఓట్ ఫర్ VNR ఇది వారు ప్రదర్శింపజేసి పిల్లల్ని మానసికంగా శారీరకంగా హింస పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ మీద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. తప్పకుండా వారు దీని మీద వెంటనే కలెక్టర్కు, డిఓకు నేను రిపోర్ట్ తెప్పించుకొని దాని మీద చర్యలు తీసుకుంటా అని చెప్పి మాకు కమిషన్ గారు చెప్పడం జరిగింది. మేము వారు న్యాయం చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అది అక్కడ కూడా న్యాయం జరగడం లేదు. తదుపరిగా ఏం చేయాలో ఆలోచన చేసి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్కు ఈ ఎన్నికల్లో బుద్ధొచ్చే విధంగా, ఆయన పిల్లలను హింస పెట్టి, ఏ విధంగా అయితే హింస పెట్టి రాజకీయంగా వాడుకొని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినాడో ఆయనకు శిక్ష పడే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు. తప్పకుండా ఆయన మీద చర్యలు తీసుకునే వరకు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.